శుక్రవారం రోజున నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆదిలాబాద్ నుండి ఆర్మూరు వయా నిర్మల్ వరకు మాకు రైలు కావాలి అని నిర్మల్ పట్టణంలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో కలిసి పెద్ద ఎత్తున భారీ ర్యాలీ నిర్మల్ పట్టణంలోని ఎన్టీఆర్ మినీ స్టేడియం నుండి కొత్త బస్టాండ్, ట్యాంక్ బండ్ అంబేద్కర్ మీదుగా, పాత బస్టాండ్ మీదుగా, గాంధీ పార్కు, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ చౌరస్తా మీదుగా మంచిర్యాల చౌరస్తా వరకు ర్యాలీ తీసి అక్కడ ముగింపు చేసి విద్యార్థులతో మంచిర్యాల చౌరస్తాలో మానవహారం చేసి నినాదాలతో నిర్మల్కు రైలు కావాలి అని చెప్పారు. అలాగే నిర్మల్ జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్ గారికి రైల్వే సాధన కమిటీ తరపున వినతి పత్రం సమర్పించి ఈ కార్యక్రమంలో నిర్మల్ జిల్లా జెడ్పీటీసీ ఫోరం అధ్యక్షుడు పత్తిరెడ్డి రాజేశ్వరరెడ్డి, రైల్వే లైన్ సాధన committee chairman M C Linganna, convener doctor Eesaveni Manoj Yadav, co convener Nimma Ganesh Murthy, Prabhakar Yatakar Sayanna, Uppu Krishnamraju, Ahmed Imtiaz, Laxman, Syed Chandu, Chand Pasha, Sarangapur minority senior నాయకులు ఎస్కే సలీం తదితరులు పాల్గొన్నారు.
టు ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా చేపట్టిన ఉద్యమ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విద్యార్థుల భారీ ర్యాలీ ప్రదర్శన స్థానిక ఎన్టీఆర్ గ్రౌండ్ నుంచి నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి మాకు ఈ విద్యార్థులతో ర్యాలీకి సహకరించిన ట్రస్మా అన్ని ప్రైవేట్ పాఠశాలల మేనేజ్మెంట్ గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, మరి మాకు నియోజకవర్గం ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఏర్పాటు కూడా ఇప్పటికి చాలా సంవత్సరాల నుంచి మన నిర్మల్ రైల్వేలో చాలా వెనుకబడి ఉన్నది. మరి ఈ రైల్వే కావాలని చెప్పేసి ఇటీవల మేము ఢిల్లీకి వెళ్ళి కూడా ఢిల్లీ పెద్దలను కలిసి రైల్వే కావాలి అనే అంశం మీద వారిని కలవడం జరిగింది. మరి అదే ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఈరోజు మా నిర్మల్ పట్టణ పుర ప్రధాన వీధుల గుండా ఈ భారీ ర్యాలీని అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇకనైనా ప్రజా పాలకులు, నాయకులు సోయచ్చి సోయికచ్చి మాకు రైల్వే అనేది శాంక్షన్ చేసి పూర్తి బడ్జెట్ని కేటాయించి ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా రైల్వే లైన్ చేపట్టి రైల్వే లైన్ తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు రైలు కావాలనే నినాదంతో మేము ఈరోజు ముందరకు రావడం జరిగింది. ఇకనైనా మీ బూటకపు నాటకపు రాజకీయ నాటకాలు మానేసి మాకు రైలు వచ్చే విధంగా సహకరించగలరని చెప్పేసి మేము ప్రజాప్రతినిధులందరినీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకనంటే ఇక్కడ రైలు లేకపోవడం వల్ల విద్యారంగానికి కానీ, వైద్య రంగానికి కానీ, పరిశ్రమ రంగానికి కానీ అనేక రంగాలుగా నష్ట నష్టపోతున్నాము. కాబట్టి ఇకనైనా మాకు ఖచ్చితంగా రైలు అనేది కావాలా. వయా ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ వయా నిర్మల్ మీదుగా వచ్చినట్లయితే ఇక్కడ పత్తి కానీ ఎన్నో ఇండస్ట్రీలు వచ్చే ఇండస్ట్రీలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మాకు రైలు కావాలి అనే ఉద్దేశంతో ఇదంతా ప్రజలందరికీ వివరించే ఒక బాగా వివరించే క్రమంలో మేము విద్యార్థులతో ర్యాలీ అనే ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది నిర్వహించడం జరుగుతున్నది. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మేము పిలుపునిస్తాం. మరొకసారి వారి ప్రైవేట్ స్కూళ్ళ పాఠశాలల యాజమాన్యం కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.